పదవుల కోసం పాకులాడే వ్యక్తిని కాదని ప్రజల కోసమే పనిచేస్తానని, తప్పుడు ఆరోపణలు మానుకోవాలని రాష్ట్ర రోడ్డు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. నల్లగొండ జిల్లా కేంద్రంలోని పానగల్ బైపాస్ వద్ద జరుగుతున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను సోమవారం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తాను భువనగిరి ఎంపీగా ఉన్న సమయంలో ఐదు వందల అరవై ఐదు జాతీయ రహదారి పనులను మూడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలతో పనులు పూర్తి చేయడం జరిగిందని, అదేవిధంగా పానగల్ ఫ్లైఓవర్ బ్రిడ్జి పనులు చేపట్టడం జరిగిందని, అప్పటి ప్రజాప్రతినిధుల అధికారులను బెదిరించి తూతూ మంత్రంగా పనులు చేపట్టే చేతులు దులుపుకున్నారని ఆరోపించారు. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు పూర్తిగా చేయకపోవడంతో వర్షానికి రోడ్లపైన నీరు నిలిచి ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని తెలిపారు. తాను మంత్రిగా అయిన తర్వాత మరో ఐదు వందల కోట్లు అదనంగా విడుదల చేయించి పెండింగ్లో ఉన్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను పూర్తి చేయడం జరిగిందని తెలిపారు. నల్లగొండ పట్టణంలో పెండింగ్లో ఉన్న పనులను త్వరలో పూర్తి చేయించి, అదేవిధంగా రోడ్డు ప్రమాదాలు జరగకుండా రింగ్ రోడ్డు నిర్మాణ పనులు చేయించి నల్లగొండ పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం జరుగుతుందని తెలిపారు. రోడ్డు నిర్మాణంలో భూమి కోల్పోయిన వారికి నష్టపరిహారం చెల్లించి ఆదుకుంటామని, అదేవిధంగా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు కట్టించి పానగల్ సర్కిల్లో ఇందిరమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు.
ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఈ నేషనల్ హైవే కూడా నేను భువనగిరి ఎంపీగా ఉన్నప్పుడు నకిరేకల్ నుంచి సాగర్ పోయే national highway five sixty five road G V R అనే కంపెనీ నేషనల్ హైవే డిపార్ట్మెంట్తో టేకప్ చేసి రెండు వేల పదహారులో ఆ వర్క్ వదిలి వదిలిపెట్టిన తర్వాత నేను ఎంపీ అయిన ఆరు నెలలలోపే గడ్కరీ గారు వెంటబడి మూడు వందల డెబ్బై మూడు కోట్లతోని శాంక్షన్ చేపించి ఆ వర్క్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అందులో భాగంగా పానగల్ దగ్గర ఇక్కడ క్రాసింగ్ ఉన్నది కాబట్టి పానగల్ గ్రామంలో వైడనింగ్ చేస్తూ ఇక్కడ ఫ్లైఓవర్ కట్టడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే అక్కడ అప్పుడు ఉన్న ప్రజాప్రతినిధులు దాన్ని తప్పుదోవ పట్టించి ఇక్కడ డ్రైనేజ్ పైప్ లైన్ తీసేది ఉండే. తీయకుంటే ఏమైందంటే ఈ స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ కానీ ఇక్కడి నుంచి పోయే మన డ్రైనేజ్ వాటర్ కానీ శేషమ్మగూడ ప్లాంట్లకు పోవాలి. పోతానికి వీలు లేకుండా మొత్తం కూడా తొందరగా హడావుడి చేసి ఆఫీసర్లను బెదిరించి ఆ రోజు చేస్తే మొన్న ఒక నెల కింద నా మున్సిపల్ చైర్మన్ గారు కౌన్సిలర్స్ నా దృష్టికి తీసుకొస్తే ఐదున్నర కోట్లు అదనంగా శాంక్షన్ చేయించి వన్ మంత్ లోపే ఇంకా పద్నాలుగు పద్నాలుగు మీటర్లే మిగిలింది. ఆ పద్నాలుగు మీటర్లు కూడా ఒక నాలుగు రోజుల్లో కంప్లీట్ చేసి టౌన్లో ఎంత పెద్ద వర్షం వచ్చినా ఎక్కడ ఒక్క చుక్క నీళ్ళు నిలవకుండా ఆ పని కార్యక్రమాన్ని వన్ మంత్ కిందనే శాంక్షన్ చేసినాం. ఆ దాన్ని కష్టపడ్డ ఇంజనీర్లకు కానీ ఆ కాంట్రాక్టర్ కానీ మా మున్సిపల్ చైర్మన్ గారు ఎప్పుడు కూడా రోజు రోజు ఒకసారి దీన్ని పర్యవేక్షిస్తూ దాన్ని పూర్తి చేసినాం. దాంతో డ్రైనేజ్ సమస్య ప్రాబ్లం తీరిపోతుంది. ఇక మిగిలిపోయినది టౌన్లో ఈ రోడే వయా రామగిరి అంటే రామాలయం సగం పోతూ అక్కడి నుంచి అక్కడ చర్చి కానీ దాని పక్కకు ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుకున్న ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ తాలూక్దార్ మస్జిద్తో పాటు అక్కడ ఉన్న ఈద్గా మన కబ్రస్థాన్ కానీ దేవరకొండ రోడ్లో కూడా two sides seventy five seventy five road తీసుకొని మొత్తం కూడా చేయాలని ఆ రోడ్లో ప్రణాళిక ఉండే.
కానీ నేను ఆలోచించి అప్పుడు నేను ఎంపీగా ఉండి అయినా సరే నల్గొండ పట్టణం నా కాన్స్టిట్యున్సీ ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి అప్పుడు ఆలోచించి నేషనల్ హైవే ఆఫీసర్ చెప్పి మీరు ఇక్కడి వరకు కట్ చేయండి, నేను దాని తర్వాత మళ్ళీ రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత దాన్ని ఆలోచించి ఏ విధంగా వీటీ కాలనీ వాళ్ళందరికీ కూడా కంపెన్సేషన్ చేయకుండా అన్నీ కూడా ఇల్లు కూలగొట్టడం జరిగింది ప్రైవేట్ ఆస్తులని. అందుకని ఆలోచించి అప్పుడు ఆపిచ్చి ఇప్పుడు ఒక మర్రిగూడెంకి వెళ్ళి బైపాస్ రోడ్ తీసుకుంటూ ముందుకు పోతూ ఎక్కువ తక్కువ ల్యాండ్ తోనే ఆ ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తి చేసుకోవడం, ల్యాండ్ పోయిన దగ్గర మార్కెట్ రేటు విధానంగా డబ్బులు కట్టించే విధంగా ఇప్పటికే దాన్ని ల్యాండ్ ఎక్విజిషన్ కూడా శాటిలైట్ ద్వారా నేషనల్ హైవే డిపార్ట్మెంటే చేస్తారు. దాన్ని కూడా ఇంకా చివరి దశలో ఉన్నది. దాన్ని కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం చేస్తున్నాం. అది ఆ సాగర్ రోడ్ వరకు కిందికి వస్తుంది. ఆ నుంచి మరొక ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నా డిపార్ట్మెంట్ ద్వారా మరొక రెండు వందల యాభై కోట్లు పెడితే మళ్ళీ ఈ ఈ నార్కెట్పల్లి అద్దంకి హైవే కలుస్తుంది. ఆ విధంగా రౌండ్ రోడ్ రింగ్ రోడ్ తీస్తే హెవీ వెహికల్స్ సాగర్ పోయే లారీలు కానీ ఇతర ప్రైవేట్ వాహనాలు కానీ టౌన్లో యాక్సిడెంట్ తగ్గే విధంగా ఇబ్బంది లేకుండా ప్రయాణికులకు మొన్న చూసినాం సిద్ధార్థ మన ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర రిటైర్డ్ ఎంఆర్ఓ శంకర్రెడ్డి గారు ఏ విధంగా చనిపోయిండో యాక్సిడెంట్లో, అప్పుడు ప్లాన్ లేకుండా కట్టడంతో తర్వాత మా మున్సిపల్ చైర్మన్ గారు ఆలోచించి నేను కూడా డైరెక్షన్ ఇచ్చి ఎక్కడెక్కడ సిగ్నల్స్ పెట్టాలి, ఎక్కడెక్కడ చెట్లు కొట్టియాలి, అడ్డం టర్నింగ్ దగ్గర యాక్సిడెంట్ కాకుండా ఇద్దరు ముగ్గురు చనిపోయారు ఒకటే దగ్గర. అవన్నీ కూడా చేసుకుంటూ ఈరోజు ఈ అన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్నాం. ఐదు వందల ఆరు వందల కోట్లతోని కంపెన్సేషన్ కలిపి ఏడు వందల కోట్లు, అది రెండు మూడు మాసాల్లోనే టెండర్ ప్రక్రియ పూర్తవుతుంది. మరొక యాభై ఆరు కోట్లతోని టెండర్ కూడా అయిపోయింది. మిగిలిపోయిన కాలనీలలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సీసీ రోడ్డుతోని మరొక నూట నలభై ఐదు కోట్లతోని ఇప్పుడు డిపిఆర్ తయారు చేస్తున్నాం. వచ్చే వారం టెండర్ పిలుస్తున్నాం. ఈ విధంగా మళ్ళా చుట్టూ కాలనీలో గతంలో నేను చెప్పినట్టు ఇల్లు కట్టే కార్యక్రమం, ఇందిరమ్మ ఇల్లు కట్టే కార్యక్రమం చేసుకుంటూ ఈ పానగల్ గ్రామంలో ఉన్న చౌరస్తాను కూడా మోడల్గా చేస్తూ ఇందిరాగాంధీ విగ్రహాన్ని అక్కడ పెట్టి అక్కడ ఐమాస్ లైట్లతో పాటు పానగల్లు కట్టడానికి కిందికెళ్ళి చందనపల్లి ఏదైతే డంపింగ్ యార్డ్ ఉందో మన రామ్కి సంస్థతోని మననే నిన్న ట్రాన్స్ఫర్ అయిన కలెక్టర్ గారు మేము అందరం కలిసి రామ్కి వాళ్ళని పిలిచి దాంట్లో ఇప్పటికే వర్క్ స్టార్ట్ అయింది. అక్కడ కూడా ఎప్పటికప్పుడు మన తీసుకుపోయిన వేస్టేజ్ కానీ దాన్ని వేస్ట్ మేనేజ్మెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా వారం పది రోజులు వర్క్ స్టార్ట్ చేపిస్తున్నాను. ఇవన్నీ కూడా మీ అందరికీ తెలుసు.
సందనపల్లి నుంచి ఎస్ఎల్బిసి దాకా,
సందనపల్లికి వెళ్ళి మళ్ళీ పా పానగల్ కిందికి వెళ్ళి మళ్ళీ పానగల్ ఊళ్ళకి వెళ్ళి మొత్తం సెంట్రల్ లైటింగ్ పెట్టుకుంటూ రోడ్డు మళ్ళీ మొత్తం ఇదంతా కూడా రామగిరి పాత ఆర్డీఓ ఆఫీస్ అంతా కూడా రో రోడ్డు వేయడం, క్లాక్ టవర్ సెంటర్లో మొత్తం కూడా సిమెంట్ రోడ్డుగా తీర్చిదిద్దడం,
ఎస్ఎల్బిసి దాకా.
ప్లస్ లిటిల్ ఫ్లవర్ స్కూల్ ఎదురుగా Saint Alphonse Saint Alphonsus Montfort school ఎదురుగా మీకు తెలుసు ఆరేడు వేల మంది పిల్లలు ఉండే స్ట్రెంత్ అది.
Alphys
దాన్ని రోడ్ ఓవర్ బ్రిడ్జ్ లాగా ఒక పది కోట్లతోని yes escalator with lift plus మెట్లు ఒక లేటెస్ట్గా హైదరాబాద్లో ఉన్న విధంగా ట్రాఫిక్ పిల్లలు క్రాస్ చేయాలంటే భయం అవుతుంది కాబట్టి దాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది.
escalator
అది కూడా వన్ మంత్లోనే ఢిల్లీలో ఎన్హెచ్ఏ అప్రూవల్ తీసుకొని ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని రాజశేఖర రెడ్డి గారి సర్కిల్ని కూడా డెవలప్ చేసుకుంటూ ఇండ్లు కట్టుకుంటూ ముందుకు పోతున్నాం.
Rajasekhar S L B S L B.
ఎవరన్నా ఒకరు నిన్న ఎన్టీవీ వాళ్ళు ఒక పొర పొరపాటు చేసినారు. ఆడంగా కాలనీ వాళ్ళు నేను టెంపుల్ కళ్యాణం పోయేటప్పుడు ఆపి వాళ్ళతో మాట్లాడి మళ్ళీ రిటర్న్లో అందరితో చెయ్యకుండా పోతే ఆ ఎన్టీవీ వాళ్ళు పొరపాటున ప్రజలు మంత్రి గారిని గౌరవం చేసినని చెప్పి తప్పుడు వార్తలు ఇస్తున్నారు. నేను పత్రికా విలేకరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, నేను ఏది ఏం లేదు, కుల్లా ప్రజల కోసం ఆలోచించే మనిషిని. మీరు తప్పుడు వార్తలు ఇస్తే మీ ఛానల్స్ మీ పత్రికలు బదనామైతే తప్ప కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనే వ్యక్తికి ఏమీ జరగదు. వెంకటేశ్వర కాలనీ మొత్తం కూలగొట్టిండ్రు, ఎవ్వరు మాట్లాడలే. ఆ రోజు ధర్నాలు చేస్తే పోలీసులు పోలీసులతో కొట్టించిండ్రు. రాత్రి రాత్రి చెప్ప పెట్టకుండా కూలగొడితే ఎంతవరకు ఎంత మార్కింగ్ ఉందో అంతా కూలిపోకుండా మొత్తం కూలిపోయిన ఇల్లు. అప్పుడు ఈ ఛానల్ ఎక్కడికి ఉన్నాయి? ఇప్పుడు ఎవరన్నా మాట్లాడిందా? నేను ఆ విధంగా చేయ, ఎవరు ఆపినా ఆగి సమాధానం చెప్పి వాళ్ళని సంతృప్తిపరిచి ల్యాండ్ కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది, మార్కెట్ రేట్ ఇప్పించి అవసరం ఉంటే ఆల్టర్నేట్ ప్లాట్ ఇప్పించి ఆ విధంగా చేస్తే తప్ప మీరేదో మంత్రి గారి మీద స్టేట్మెంట్ ఇస్తే మీ రేటింగ్ పెరుగుతాయి అనుకుంటే మీరు ఏమైనా ఇచ్చుకోవచ్చు.